హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. పిల్లల దగ్గర ఎగ్ తినిపించాలంటే నానా తంటాలు పడాల్సి వస్తుంది. బట్ ఈ విధంగా వాళ్ళకి నచ్చేలాగా ఎగ్ మంచూరియా చేసి పెట్టండి. వాళ్ళే అడిగి మరీ చేయించుకు తింటారు, ఇష్టంగా తినేస్తారు, మనకి మారం చేయకుండా. సో ఈజీగా సింపుల్గా ఎలా చేసేసుకోవాలో చూపించేస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే మనము ఎగ్స్ తీసేసుకొని బాయిల్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసి పెట్టుకోవాలండి పీసెస్ కింద. నెక్స్ట్ పిండిని అనేది మిక్స్ చేసి పెట్టుకోవాలి. శనగపిండి, కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్, బియ్యం పిండి, వంట సోడా, సాల్ట్, పసుపు, కారం, ధనియా powder, chaat masala, pepper powder, garam masala వేసేసుకొని ఒక ఎగ్ కూడా కొట్టేసి వేసుకోండి. నెక్స్ట్ ఇవంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. నాకు ఇక్కడ క్లిప్ మిస్ అయింది. ఇవంతా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది హీట్ చేసి పెట్టేసుకొని మనము ఎగ్ తీసుకొని పిండిలో డిప్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ వీటిలన్నింటినీ ఒక టిష్యూ పేపర్లో వేసేసుకొని వీటి కోసం ఇప్పుడు మనం సీజనింగ్ ప్రిపేర్ చేసుకోవాలండి. నార్మల్గా మనం పిల్లలకి స్కూల్ బాక్స్లో ఎగ్ పెట్టినప్పుడు లంచ్ బాక్స్లో తినకుండా వచ్చేస్తారు. ఈ విధంగా చేయండి, చాలా ఇష్టంగా తింటారు. సీజనింగ్ కోసం ప్యాన్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాయి అనుకున్నాక ఒక స్పూన్ వరకు vinegar, soya sauce, tomato sauce, chilli sauce ఇవంతా వేసేసుకొని బాగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. లైట్గా ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. ఇవన్నీ వేసేసుకొని మాడకుండా మనం కలిపేసుకోవాలండి. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి, మాడకుండా ఉంటుంది. నెక్స్ట్ ఒక బౌల్లోకి కార్న్ఫ్లోర్ ఒక వన్ స్పూన్ వరకు తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఆ కార్న్ఫ్లోర్ స్లరీని కూడా ఈ విధంగా వేసి మిక్స్ చేసేసుకున్నాక పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఎగ్స్ని కూడా వేసేసుకొని బాగా మనము హై ఫ్లేమ్లోనే టాస్ చేయాలండి. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లోనే మనం టాస్ చేసుకున్నట్లయితే మనకి స్ట్రీట్ స్టైల్ టేస్ట్ అనేది వస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఎగ్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూసేసారు కదా. మరి రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసేయండి. ఇకపై ఎగ్ తినని పిల్లల కోసం టెన్షన్ లేకుండా ఈ రెసిపీ ట్రై చేసి పెట్టేసేయండి.